భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్, ఇప్పుడు ఈ ఊరు మొత్తానికి కూడా హైట్ పోల్స్ తో త్రీ ఫేజ్ కరెంటు రావడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కాస్త ఆగింది, అది కూడా ఏర్పాటు చేస్తున్నాను. అదే కాకుండా మన ఊరికి అన్ని విధాల జేజేఎం కింద పెట్టి రెండు కోట్ల రూపాయలు మరి మన నిధులు తెచ్చి మంచినీరు సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఎప్పుడన్నా ఎవరన్నా చేశారా? ఎప్పుడన్నా విన్నారా? మాటలు చెప్పారు కానీ ఎక్కడైనా ఆ ఆలోచన వాళ్ళకు వచ్చిందా అని అడుగుతూ ఉన్నాను. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. రెండు కోట్ల రూపాయలతో ఇంటింటి పొలాన్ని తిప్పితే నీళ్లు వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
జరుగుతా ఉంది. ప్రజల దగ్గరికి నేరుగా ఒంటరిగా రాలేక కూటమితో వస్తూ పద్నాలుగు సంవత్సరాలు నాకు అనుభవం ఉంది ముఖ్యమంత్రి అని చెప్పుకుంటూ ఒంటరిగా రాలేక కట్టకట్టుకొని వస్తున్న చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఒక పక్క, మీ అందరి ఆశీస్సులతో రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాల పరిపాలన తర్వాత ఒంటరిగా ఈరోజు నేరుగా వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరిని ఒకటి అడుగుతా ఉన్నానన్న, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మీ కుటుంబాలకి ఏ ఏ ప్రభుత్వంలో మంచి జరిగింది? మీ కుటుంబాలకి నిజంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో లబ్ధి జరిగిందా? పంతొమ్మిది ఇరవై నాలుగులో లబ్ధి జరిగిందా? ఒక్కసారి ఆలోచన చేయమని మాత్రం మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి అవ్వాతాతలకి పెన్షన్ ఎండలో నడుచుకుంటా పోయి స్కూల్లో కాదు ఇంటిలో తీసుకోవచ్చి ఇవ్వాలని ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేశారా అని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిలోనే ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఆరు గంటలకల్లా ప్రతి అవ్వాతాతకి ఇంటికి తీసుకొని పెన్షన్ ఇస్తున్న వాడు మీ బిడ్డ కదా అని అడుగుతా ఉన్నా. ఈ గ్రామంలో గవర్నమెంట్ స్కూల్ ఉంటుందమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి ఆ స్కూల్ ఎలా ఉండో చూసుంటారు. మీ బిడ్డ చేరిన ప్రభుత్వంలో ఆ స్కూల్ ఎలా తయారైందో ఒకసారి మీ బిడ్డలు ఏ విధంగా ఈ రోజు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటా ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం చదువుకుంటా ఉన్నారు, మంచి చదువులు చదువుకుంటా ఉన్నారు అని ఆలోచన చేయండి. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడుకి ఆలోచన రాలేదు స్కూల్ బాగు చేయాలని. ఆయన ఆలోచనల్లా ఆ నారాయణ్ణి ఇంకో స్కూల్ని బాగు చేయాలని, కానీ పేదవాడికి సంబంధించిన ప్రభుత్వ బళ్ళు బాగు చేయాలని ఆలోచన చేయలేదు. కానీ ఈరోజు ఏ గ్రామానికైనా వెళ్ళండి, ప్రభుత్వ స్కూళ్ళు ప్రైవేట్ స్కూళ్ళ కన్నా ధీటుగా ఉన్నాయా లేదా అని ఒక్కసారి ఆలోచన చేయమన్నారు. ఈ రోజు మీ బిడ్డలకి సంబంధించి ఏమైనా కొనివ్వాలన్నా మహిళా తల్లులకి నేరుగా అమ్మఒడి కార్యక్రమం తీసుకొచ్చింది మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారా, లేకపోతే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను అనుభవం చెప్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఆలోచన ఎందుకు రాలేదని అడుగుతా ఉన్నా.
ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే మొట్టమొదటి మూడు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయట్లేదు, పంచుతున్నాడని చెప్పాడు. కానీ అదే చంద్రబాబు నాయుడు ఎన్నికల చేతలకి ఏం చెప్తా ఉన్నాడమ్మా? మీకు ఏమి కావాలన్నా ఇస్తా, అవసరమైతే అల్లుడికి కారిస్తా, అవసరమైతే కట్నం కావాలంటే కిలో బంగారం కూడా ఇస్తానని చెప్తాడమ్మా తొందరలో వచ్చి. ఎందుకంటే చేసేది లేదు పెట్టేది లేదు కదా, ఏమైనా ఇస్తా ఉంటే కొండ మీద కూతైనా తీసుకొచ్చి నీకు ఇస్తానని చెప్తాడు. కాబట్టి ఆలోచన చేయండి, మోసం చేసేదానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడు. ఐదు సంవత్సరాలు ఈరోజు మంచి చేసిన జగనన్న ఈరోజు ఒంటరిగా మిమ్మల్ని నమ్ముకుని, ఆ భగవంతుని నమ్ముకుని మీ దగ్గరికి వస్తా ఉన్నాడు. సాయం చేయమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతాం.
విధాల ఏర్పాటు చేసామని మేము ఈరోజు చెప్పుకోగలుగుతున్నాం. మరి ఆ రోజు ఏం చేశారని అడుగుతూ ఉన్నాను. ఈ ఊరికి త్రీ ఫేస్ కరెంట్ లేక ఆ చిన్న స్తంభాలతో అల్లాడిపోతున్న పరిస్థితుల్లో ఇవన్నీ గ్రాంట్లన్నీ తెచ్చి ఈ బ్రిడ్జితో సహా ఏర్పాటు చేశారు. స్కూల్కి మంచి బిల్డింగ్ కట్టించాం. అన్ని విధాల ఈ ఊరి అభివృద్ధికి మేము ఇన్ని చేశామని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఇంకా కూడా మంచి అభివృద్ధి జరిగిద్దని మీ అందరికీ సందర్భంగా తెలియపరచుకుంటూ, మరి మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు నిజంగా ఆయన మన ఎంపీ అభ్యర్థిగా రావటం మన ప్రాంతానికి అభివృద్ధికి ఇది ఒక మంచి అవకాశం అని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఆయనకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, మంచి అనుభవం ఉంది, అన్ని విధాల మన అందరికీ మంచి జరిగిద్దని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఎందుకు చెప్తున్నానంటే గతంలో మనం ఒక ఎంపీ అభ్యర్థికి మనం ఓటేసాం. ఒక్క పని అంటే ఒక్క పని చేసిన దాఖలాలు లేవు. ఆ బ్రిడ్జి నేను తెచ్చానంటాడు. ఆ బ్రిడ్జి నువ్వు తేవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నీకు ఓటేసి గెలిపిస్తే నువ్వు బ్రిడ్జి తేవటం ఏంటి? తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెచ్చారా? మేము మా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి గారి కేంద్ర మినిస్టర్ను, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి తీసుకొచ్చినటువంటి పరిస్థితి అని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, అసలు ఆయనకి నిజంగా ఆ కృష్ణదేవరాయలనే అతనికి నిజంగా మనసుంటే ఇలాంటి మనతో పాటు మన ఓట్లతో గెలిచి కనీసం బూతు ఖర్చు కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టలా, కనీసం ఎంపీ ఫండ్స్ లో ఒక్క రూపాయి ఈ నియోజకవర్గానికి ఇవ్వాల. ఆయన్ని మనం ఏ విధంగా మాట్లాడాలో మీరే చెప్పండి. కనీసం ఒక్క రూపాయి ఇవ్వని ఆయన మన ముఖ్యమంత్రి గారి గురించి కానీ మన ఎంపీ అభ్యర్థి గురించి కానీ మాట్లాడే అవకాశం అసలు ఆయనకి నైతికంగా ఉందా అని అడుగుతూ ఉన్నాను. మరి రోజువారీ చెప్తాడు. నేను ఒక్కటి అడుగుతున్నాను, మేము మేము ఓట్లేస్తే నువ్వు తెలుగుదేశం వాళ్ళకి పనులు చేసి మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని మానసికంగా ఇబ్బంది పెట్టి మళ్ళీ అదే కార్యకర్తల మీద రాళ్ళు విసిరే కార్యక్రమం చేపట్టావంటే ఎంతకంటే నీచం ఏముందని అడుగుతూ ఉన్నాను. అదిగాక మరో విధంగా ఎంపీ గారిని కూడా చెప్పలేని విధంగా మాట్లాడినటువంటి పరిస్థితి. ఆ భాష మాట్లాడినందుకు నాకు చాలా బాధేసింది. ఇవాళ నువ్వు మాతో మేము ఓట్లేస్తే గెలిచి మేము డబ్బులు ఖర్చు పెడితే నువ్వు నీకు ఓట్లేస్తే నువ్వు ఆ మాటలు మాట్లాడావంటే మాకు బాధగా ఉంది. మా కార్యకర్తల మనసు కూడా మనస్తాపం చెందుతుంది. వాళ్ళందరికి కూడా నువ్వు ఎప్పటికీ రుణపడి ఉంటావన్న సంగతి నువ్వు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఇక మన లంబు జంబు ఉన్నారు, లంబు జంబు అని ఉన్నారు ఇద్దరు. ఆ లంబుకి జంబు, జంబుకు లంబు. ఆ లంబు చేస్తే ఈ జంబు వింటాడు, ఈ జంబు చేస్తే ఆ లంబు వింటాడు. ఆ లంబు ఏమో బరువు కావాలి, ఈ జంబుకేమో పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాడు, ఏమైనా ఒక్కటన్నా చెప్పుకోదగిన పని ఒక్కటి చేస్తే నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయను. నేను ఇదిగో ఈ గుండ్లకమ్మ మీద బ్రిడ్జి చేసుకొచ్చామని మేము చెప్పుకోగలుగుతున్నాం, అదిగో కొండపైన రోడ్డు వేసామని మేము చెప్పుకోగలుగుతున్నాం, అదిగో మంచినీటి ఈ ఊరికి రెండు కోట్ల రూపాయలతో మంచినీళ్ళు తెచ్చుకోవచ్చాను అని చెప్తున్నాను, ఇదిగో కరెంటు పోల్స్ వేసి త్రీ ఫేస్ తెచ్చానని చెప్పుకోగలుగుతున్నాం. ఈ జంపుకి లంబుకి నిజంగా అసలు ఏమన్నా ఉందంటే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారా? వీళ్ళిద్దరూ కొల్లేడయ్యి నువ్వు నా ఒక సంవత్సరం, నేను ఒక సంవత్సరం, నువ్వు ఒక ఐదు సంవత్సరాలు, నేను ఒక ఐదు సంవత్సరాలు అని చెప్పుకొని మీ దుర్మార్గాలకి నిజంగా ఈ లంబుకి జంబుకి ఈ వినుకొండకు పెట్టిన శనిని, ఈ లంబుని జంబుని ఇద్దరిని ఈసారి తీసుకెళ్లి మన బంగాళాఖాతంలో కలపకపోతే ఎక్కడ కూడా ఏ విధంగా కూడా వాళ్ళకి సిగ్గు రాదని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ మన ఎంపీ.
వాళ్ళ అబ్బాయి నన్ను పీకలేకపోయాడు, వీడెంత అని అన్నాడు. అబ్బ పీకలేకపోయాడు కానీ బిడ్డ పీక తీసి రాజమండ్రిలో జైల్లో వేశాడు. భగవంతుడు భగవంతుడు చిన్న చూపు చూసి తండ్రిని తొందరగా తీసుకువెళ్ళాడు. కానీ చంద్రబాబు నాయుడు మర్చిపోయింది ఏంటంటే, ఆయన అలాగే ఆయన ఆయన అలాగే ప్రతి బిడ్డ ఆయన కన్న బిడ్డలాగే పప్పులా ఉంటాడు అనుకున్నాడు. కానీ రాజశేఖర రెడ్డి లాగా పులి బిడ్డని కన్నాడు అనుకోలా.
నిన్న మొన్న అన్నాడు జగన్మోహన్ రెడ్డి ఎంత ఒక బచ్చా అని. జగనన్న అన్నాడు, దానికి సమాధానం కూడా ఇచ్చాడు. నేను బచ్చా అయితే ఒంటరిగా ఢీకొనలేక ఎందుకు నా సామరంగా పోయి మోడీని అందరినీ కట్టుకట్టుకొని తెచ్చుకుంటా ఉన్నావు? ఆ బచ్చాని ఢీకొనలేక ఒంటరిగా రావచ్చుగా, ఒక్కడే రావచ్చుగా. ఏ ఒక్కడి రాలా? ఆయన మోడీ కావాలా, ఆయన పవన్ కళ్యాణ్ కావాలా కొట్లాడేదానికి? కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నేరుగా భగవంతుని నమ్ముకున్నాడు. నేరుగా నేను అక్క చెల్లెళ్ళకి మంచి చేశాను అని ఈరోజు మీ ముందుకు వస్తా ఉన్నాడమ్మా. అమ్మ, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నీకు ఏ చిన్న పని కావాలన్నా మీరు ఎక్కడికి వెళ్ళాలమ్మా? ఒక జన్మభూమి కమిటీ ఉంటుంది, ఆ నాయకుల దగ్గరికి వెళ్ళాల. ఆ నాయకుల దగ్గరికి వెళ్ళి మీరు ఎవరికి ఓటేశారని అడుగుతారు. వైసీపీకి ఓటేశారా మీకు కట్టు, ఇంకొకరికి ఓటేశారా మీకు కట్టు. కానీ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఉంటారు ఈ గ్రామంలో. ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా సంక్షేమం వచ్చి ఉంటుంది, అమ్మఒడి వచ్చి ఉంటుంది, పెన్షన్ నేరుగా ఇస్తూ ఉంటారు, చేయూత వచ్చి ఉంటుంది. వాళ్ళు అడుగుతా ఉన్నా, మిమ్మల్ని ఎవరైనా వచ్చి తెలుగుదేశం పార్టీకి ఓటేసావా, వైఎస్ఆర్ పార్టీకి ఓటేసావా పథకం ఇచ్చారా? నేరుగా వాలంటీర్ వచ్చి అర్హులైన వాళ్ళని చెప్పి పథకాలు ఇచ్చారని ఆలోచన చేయండి. ఇక్కడున్న వైసీపీ అక్క చెల్లెలు తమ్ముళ్ళు ఎలాగో మాకు ఓటేస్తారు, ఎలాగో జగనన్నకి దీవిస్తారు. కానీ తెలుగుదేశం పార్టీకి ఓటేసామని అడుగుతా ఉన్నా, ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయండి. దేవుడి ముందు నిలబడి జగనన్న మా కుటుంబానికి మంచి చేశాడా లేదా ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు మంచి చేశాడని ఆలోచన చేయండి. నిజంగా మీకు జగనన్న మంచి చేస్తుంటే మాత్రం జగనన్నకి అండగా ఉండని మాత్రం తెలియజేస్తా ఉన్నా. ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అడుగుతా ఉన్నానన్నా, ఎవరు చూడరు ఎవరికి ఓటేశారని. లోపలికి వెళ్ళి సల్లంగా పైన సల్లైన ఫ్యాన్ ఉంటుంది, కింద ఫ్యాన్ ఉంటుంది, గుద్దేయండి. ఎందుకంటే ఊర్లో మగోళ్ళు గట్టిగా ఉన్నా మనసున్న మహాతల్లులు అక్క చెల్లెమ్మలు చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్న అక్క చెల్లెమ్మలు జరుగుతున్నా, అక్క అన్న మంచి చేస్తుంటే మీకు అమ్మఒడి వచ్చుంటే, మీకు చేయూత వచ్చుంటే, మీకు ఆసరా వచ్చుంటే ఎవరిని పట్టించుకోవద్దక్క. పైన ఫ్యాన్ చూడు, కింద ఫ్యాన్ చూడు, బటన్ నొక్కే అంతే అక్క, గమ్ముగా వచ్చాయి. మళ్ళీ ఐదు సంవత్సరాలు చల్లగా ఇంట్లో ఫ్యాన్ వేసుకో ఉండు, నీ బ్యాంక్ అకౌంట్ లో అమ్మఒడి వస్తుంది, నీ బ్యాంక్ అకౌంట్ లో చేయూత వస్తుంది, నీ బిడ్డ మంచి స్కూల్కి వెళ్తాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అక్క. అలా కాకుండా మా అన్నల మాట విన్నావు, అమ్మఒడి పోద్ది, చేయూత పోద్ది, మళ్ళీ ఫ్యాన్ ఆగిపోద్ది, చెమట పడుతుందక్క అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
మీ ఓట్లు మీ దీవెనలు ఉండాలా. మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ గురించి చెప్తా ఉన్నా. నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు వాలంటీర్లు దొంగలు అన్నాడు, మూటలు మోసేవాళ్ళు అన్నాడు, వాళ్ళు వచ్చి ఏమేమో ఎత్తుకెళ్ళిపోతానన్నాడు. వెళ్ళాడు, ఎలక్షన్ కమిషన్ పిటిషన్ పెట్టించాడు వాలంటీర్లు ఆపేయాలని. ఆపేయంగానే రాష్ట్రం అంతా అతలకుతలం అయిపోయింది. అందరూ శాపనార్థాలు పెట్టడం మొదలు పెట్టాడు, ఈడు ముదృష్టపోడు ఎప్పుడు పోతాడని. వెంటనే చంద్రబాబు నాయుడు ఫ్లైట్ ఫిరాయించేసినాడు. ఏమని చెప్పినాడక, ఐదు వేలు కాదు పదివేలు ఇస్తానని చెప్పాడు. వచ్చేది లేదు, సచ్చేది లేదు, ఇచ్చేది లేదు. వచ్చేది మనన్న జగనన్న. కాబట్టి అందరూ ఆలోచన చేయండి అక్క. ఇక్కడున్న అందరూ కూడా చెప్పండి అక్క, ఫ్యాన్ గేయమని. అలాగే ఎంపీగా అక్క జగనన్న నన్ను ఇక్కడికి పంపించాడు, మొట్టమొదటి బీసీ అభ్యర్థిగా పంపించాడు అక్క. సాయం చేయండి, దీవించమని అడుగుతా ఉన్నా. తప్పకుండా నా వంతు మంచి చేస్తానక్క. రెండు సార్లు ఎమ్మెల్యేగా మంత్రి చేసినటువంటి నెల్లూరులో ఈరోజు పల్నాడు ప్రాంతానికి జగన్మోహన్ గారు పంపించారు. నేను ఇంకో అభ్యర్థిలాగా పక్క సీటుకు పొమ్మంటే పక్క పార్టీ చూడలా. ఆయన ఆశీస్సులతో ఆయన ఓటేయమంటే ఎంతో మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓట్లేస్తే ఎమ్మెల్యేనయ్యా, మంత్రి అయ్యా. ఆయన ఆశీస్సులతో ఈరోజు ఇక్కడికి వచ్చా ఎంపీగా, అంతే తప్ప ఇంకో పార్టీ దిక్కులు చూడలా. కాబట్టి మిమ్మల్ని జగనన్న నమ్మి ఇక్కడికి పంపించాడు నన్ను, మిమ్మల్ని అందరినీ నమ్మి ఇక్కడికి వచ్చానక్క. సాయం చేయండి, ఆశీర్వదించండి. అలాగే మీ శాసనసభ్యులు మంచి అభివృద్ధి చేసుకుని ముందుకు వెళ్తా ఉన్నాడు. వినుకున్న పట్టణం దగ్గర నుంచి అంతా కూడా మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఈ రోజు అన్ని మంచి జరుగుతాయి. ఇంకా కరవా సర్వా ఉంటే రానున్న రోజుల్లో ఇంకా కూడా మంచి కార్యక్రమాలు చేసుకుందామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అక్క. ఆలోచన చేసి మీరు ఓట్లేయండి అక్క. ఫ్యాను చల్లగా ఉంటుంది, అన్న చెప్పినట్టు ఇంట్లో ఉంటుంది, సైకిల్ బయట ఉంటుంది, గ్లాసు సింకులో ఉంటుంది. కాబట్టి అందరూ ఆలోచన చేసి ఆ కొరవ సర్వ తెలుగుదేశంలో ఉన్న అక్క చెల్లెమ్మలకి చెప్పండి అక్క, ఏమీ పర్వాలేదు, మనం ఏ విధంగా సల్లంగా ఇంట్లో డబ్బులు దాచుకుంటామో అన్నలకి తమ్ముళ్ళకి తెలియకుండా సల్లగా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసేయమని మాత్రం చెప్పండి అక్క. రెండు ఓట్లన్నా, ఒకటి ఎంపీగా నాకు, ఎమ్మెల్యేగా బ్రహ్మనాయుడానికి రెండు ఓట్లు వేసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా.